హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది వచ్చేసరికి భారతదేశ ప్రభుత్వ రంగంలో ఇంజనీరింగ్ ఫీల్డ్లో ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక మంచి అవకాశం అయితే వచ్చేసిందండి. అది వచ్చేసరికి భారత ఎలక్ట్రానిక్ లిమిటెడ్ నుంచి భారీ నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. సో దీనికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవచ్చు, ఇది వచ్చేసరికి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో దీని యొక్క పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చేయవలసింది ఒకటే, స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి, డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అర్థమవుతాయి. అండ్ మర్చిపోవద్దు, ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేసి వీడియో అయితే చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తాను. ఇంకా పదండి.
భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ నుంచి తాజాగా మనకి మూడు వందల నలభై పోస్టులను అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. ఈ ఉద్యోగాలు దేశవ్యాప్తంగా వివిధ లొకేషన్లో ఉంటాయన్నమాట. అర్హత ఉన్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు మొత్తం క్లియర్గా అయితే చూసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి ఏపీ అండ్ టీఎస్ అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళిద్దరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ పోస్ట్కి మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే అభ్యర్థి బీఎస్సీ లేదా బీఈ, బీటెక్ లేదా గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు అంటే మనకి అక్టోబర్ ఒకటి నాటికి మనకి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చి ఉండాలన్నమాట. అంటే ఓబీసీ వాళ్ళకి ఇందులో వయసు సడలింపు కూడా ఉందండి. ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, పీడబ్ల్యూడీ వాళ్ళకైతే టెన్ ఇయర్స్ అనమాట. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి సిబిటీ ఎగ్జామినేషన్ ఉంటుందన్నమాట. అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేస్తారనమాట. అంటే మనకి సిబిటీలో అర్హత సాధించిన వారికి మాత్రమే ఈ ఇంటర్వ్యూ అయితే పిలుస్తారు, ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారనమాట. ఇంకా ఫైనల్గా సెలక్షన్ వచ్చేసరికి సిబిటీ ప్లస్ ఇంటర్వ్యూ ద్వారా అయితే మనకి సెలక్షన్ అయితే ఉంటుంది. ఇంకా దరఖాస్తు విధానం how to apply చూసుకుంటే ఈ ఈ యొక్క బీఈఎల్ అంటే భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్కి అప్లై చేసుకోవాలంటే దరఖాస్తు విధానం చూసుకుంటే స్టెప్ బై స్టెప్ చూద్దామండి. మీరు చేయవలసింది ఒకటి, స్కిప్ చేయకుండా చూస్తేనే డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా అర్థమవుతాయి. ఇంకా ముందుగా మనకి బీఈఎల్ అధికారిక వెబ్సైట్ లింక్లోకి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ కనిపిస్తుంది, లేదంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తాను కదా, ఒకసారి చెక్ చేసేయండి. సో వెబ్సైట్ లింక్లోకి వెళ్ళిన తర్వాత మనకి recruitment two thousand twenty five అనే సెక్షన్లోకి వెళ్ళాలన్నమాట. అక్కడ మనకి ప్రొబేషనరీ ఇంజనీరింగ్ నోటిఫికేషన్ అన్నది ఓపెన్ చేసుకోవాలి. ఇంకా దరఖాస్తు ఫామ్ అంటే మన యొక్క ఈ నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి చెక్ చేసుకోండి. Eligibility, age limit, salary details అన్నీ కూడా ఉంటాయి. సో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత దరఖాస్తు ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఓపెన్ అయిన తర్వాత అంటే అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్నిటిని కూడా ఫిల్అప్ చేసి అలాగే అక్కడ అడిగిన డాక్యుమెంట్స్ అన్నిటిని కూడా సబ్మిట్ చేయాలన్నమాట. అలాగే అప్లికేషన్ ఫీ కూడా చెల్లించాలన్నమాట. అప్లికేషన్ ఫీజు చెప్పలేదు కదండి. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి మనకి S C, S T, E W S, P W D, ex service man వాళ్ళకైతే ఎటువంటి ఫీజు లేదండి. అండ్ జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూడిఎస్ వాళ్ళకైతే సారీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే ఒక వెయ్యి నూట ఎనభై రూపాయలు అనమాట అప్లికేషన్ ఫీజు. ఇది వచ్చేసరికి మనం ఆన్లైన్లోనే చెల్లించాలి. అంటే అప్లికేషన్ ప్రాసెస్ అప్పుడే మనకి ఈ ఫీజు పేమెంట్ కూడా చేసేయాలన్నమాట. ఇంకా ఫైనల్గా సబ్మిట్ క్లిక్ చేయగానే మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుందండి. అది సేవ్ చేసుకుని అయితే ఉంచుకోవాలి. ఇంకా ఇంపార్టెంట్ డేట్ చూసుకుంటే ఇది మొన్ననే ప్రారంభమైందనమాట. దరఖాస్తు ప్రారంభం వచ్చేసరికి అక్టోబర్ ఇరవై నాలుగున అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా చివరి తేదీ లాస్ట్ డేట్ చూసుకుంటే నవ నవంబర్ ఫోర్టీన్త్ వరకు కూడా టైం ఉంది. సో ఫీజు చెల్లింపు కూడా మనం నవంబర్ ఫోర్టీన్త్ లోపనే కంప్లీట్ అయిపోవాలన్నమాట. ఈ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో ఉద్యోగం అంటే మన కెరియర్కి అసలు చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో ఎలిజిబిలిటీ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అసలు అంటే అసలు లైట్ చేయొద్దు. అండ్ కెరియర్ గ్రోత్ కూడా ఉంటుందన్నమాట. మనకి శాలరీతో పాటు ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయన్నమాట. సో అసలు శాలరీ ఎంతో చూసుకుంటే, ఇంకా శాలరీ డీటెయిల్స్ చూసుకుంటే మనకి నలభై వేల నుంచి ఒక లక్ష వరకు కూడా ఉంటుందన్నమాట. మనకంటే ఓన్లీ శాలరీ ఒకటే కాదండి, మనకి ఎక్స్ట్రాగా హెచ్ఆర్ఏ, డిఏ ఇవి కూడా వర్తిస్తాయి అన్నమాట. సో అందుకే జాబ్ మంచి కెరియర్ ఉన్న జాబ్ అనే అనుకోవచ్చు. ఇంకా మనకి సెలక్షన్ ప్రాసెస్ కూడా జస్ట్ మనకి సిబిటీ ఎగ్జామినేషన్ అలాగే ఇంటర్వ్యూ ఉంటుంది అంతే. అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసరికి మనం అప్లికేషన్ ఆన్లైన్ అంటే మన మొబైల్ ద్వారానే అప్లికేషన్ అయితే పెట్టేసుకోవచ్చు ఈజీగా అయితే. మనకి ఇందులో మొత్తం కూడా పోస్టులు వచ్చేసరికి మూడు వందల నలభై వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇలాంటి ఒక నోటిఫికేషన్ మనకి రేర్గా వస్తుందండి. ఇలాంటి నోటిఫికేషన్స్ అసలు అంటే అసలు మిస్ చేసుకోవద్దు. ఇంకా దీనికి నవంబర్ ఫోర్టీన్త్ వరకు టైం ఉందన్నమాట. ఇంకా చాలా డేస్ ఉందని అయితే ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే కూడా అప్లై చేసుకోండి. అంటే దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఏమీ అవసరం లేదు, జస్ట్ ఫ్రెషర్స్ కూడా అప్లై చేసేసుకోవచ్చు అనమాట. మీరు అర్హత కలిగిన వారైతే వెంటనే కూడా వెబ్సైట్ లింక్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, చూసి వెంటనే కూడా అప్లికేషన్ స్టార్ట్ చేసేయండి. ఇదండి ఈ బీఈఎల్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ యొక్క డీటెయిల్స్ అనమాట. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుద్దామండి. మర్చిపోవద్దు, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. Please do like, share and subscribe. Thank you for watching. Bye bye.